ఎట్లా అది మీరు చెప్తారా?
americaAmmayi చిత్రంలోనే మేము బా నా పాట ఆ టైంలోనే నా పాట వింది ఈవిడ.
హ్మ్.
అప్పుడు మా ఆర్కెస్ట్రాకి వస్తానని అప్పుడు ఒప్పుకుంది. అంతవరకు ఒప్పుకోలేదు.
అంతవరకు ఒప్పుకోలే.
అంటే నేను బాగా పాడుతున్నా లేదో అనే ఒక డౌటు. ఆ పాట విన్న తర్వాత
తెలీదు కదా!
ఓకే మీ ఆర్కెస్ట్రాలో పాడతానండి అంతే అనమాట
అంటే మీ పాట బాగుందని స్టాంప్ వేశారు.
వేసింది. అదే విషయం. అలాగే ఇద్దరం అమెరికా అమ్మాయితో ఇద్దరం కలయిక అనమాట.
ప్రపోజల్ ఎవరు?
ఏమో మాకు ఇద్దరికీ గుర్తులేదు.
కొంచెం గుర్తు తెచ్చు, ఎవరో ఒకళ్ళు ముందరే ప్రపోజ్ చేయాలి కదా.
ఆయనే ప్రపోజ్ చేశారు.
ఆ, ఒప్పుకున్నారా?
చేస్తే
మీరు ఎలా ఆలోచించారు?
చాలా చాలా చాలాసార్లు రిఫ్యూజ్ చేసింది.
ఉమ్.
అంటే బ పాడాలి అన్న ఒక ఒక ఇది తప్ప మిగతా ఏమి మనకి బుర్రలో లేవన్నమాట.
ఉమ్.
తర్వాత అనిపించింది సరే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళని చేసుకుంటే మనకి కొంచెం లైఫ్ అంటే అందులోనే కంటిన్యూ అవ్వచ్చు కదా! మనకి ఇండస్ట్రీ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, ఆయన పాడతారు కాబట్టి మనము పాడుకోవచ్చు, మనము కచేరీలు చేసుకోవచ్చు అన్న దీంట్లోని ఒప్పుకున్నాను.
కచేరీల్లోకి వచ్చింది. అక్కడి నుంచి అక్కడి నుంచి కచేరీలకు వచ్చింది.
అందువల్ల ఒప్పుకున్నారు. అందుకని ఆనంద్ గారు నచ్చి కాదు.
అక్కడి నుంచి కచేరీలకు వచ్చి కచేరీలు కొన్ని అయిన తర్వాత కొన్నాళ్ళు పాడిన తర్వాత ఒక అండర్స్టాండ్.
అదే అది ఇప్పుడు ఆవిడకి నచ్చింది మీ కచేరీ, మీరు కాదు.
ముందు కచేరీయే కరెక్ట్.
ఆ. ఇళ్లలో ఒప్పుకున్నారండి ఇద్దరు ఇళ్లలో? అప్పుడు ఏమైనా అభ్యంతరాలు వచ్చాయా?
లేదండి. మా ఇంట్లోనే ఒప్పుకోలేదు. వాళ్ళ ఇంట్లోనే ఒప్పుకోలేదు.
ఉమ్.
మాది లవ్ మ్యారేజే.
ఎదిరించి చేసుకున్నారు. ఏమి ఇబ్బందులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది ఆ తర్వాత లైఫ్లో?
విజయవాడ. ఆ! ఆ! డెఫినెట్‌గా.
అంటే ఒప్పుకోకపోవడానికి ఏమైనా కారణం ఉందా?
అంటే ఏం లేదు.
రెండేళ్ళతో ఎవరితో సంబంధం లేవు.
అంటే మా వాళ్ళకేంటంటే స సింగర్ అవుతుందని మనం అన్నీ వదులుకొని ఇక్కడికి తీసుకొస్తే పె పెళ్లి అది అని అంటున్నారని వీళ్ళు ఫీల్ అయ్యారు. వాళ్ళ వాళ్ళకేంటంటే మన సైడ్ అమ్మాయిని చేసుకోవాలి, ఎక్కడో ఇండస్ట్రీలో ఉన్న అమ్మాయిని చేసుకోవడం ఏంటి? వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో అన్న డౌట్ వాళ్ళకి. సో మొత్తానికి మేము ఇద్దరం విజయవాడ ప్రోగ్రామ్‌కెళ్ళి అక్కడ కనకదుర్గమ్మ గుడిలోనే పెళ్లి చేసేసుకున్నాం.
ఏ ఇయర్లో అయిందండి మ్యారేజ్?
సెవెంటీ ఎయిట్ అండి.
సెవెంటీ ఎయిట్. డేట్ గుర్తుందా?
ఆహ్, August sixth.
August sixth. అమ్మవారి సన్నిధానంలో ఇద్దరు ఒకటయ్యారు.
సో చ
ఉమ్.
అయిపోయి ప వచ్చేసి ఇంకా చెప్పేసి వేరే ఇల్లు తీసుకొని కాపురం పెట్టామన్నమాట.
chennai లోనే.
అవునండి.
ఉమ్.
ఆ పరిస్థితుల్లో ఇంకొక ముఖ్యమైన విషయం, నేను చక్రవర్తి గారి దగ్గర అసిస్టెంట్గా, సింగింగ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. పనిచేస్తున్న టైంలో ఈ అమ్మాయికి పెళ్లి చేసుకుంటామని రూమర్ బాలసుబ్రహ్మణ్యంకి తెలిసింది.
ఉమ్.
తెలిసి నన్ను పిలిచి తిట్టాడనమాట. ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు అంటే, ఇప్పుడే నీకు పెళ్ళి ఏంటి, నీకు ముందు నువ్వు కెరీర్ చూసుకోకుండా ఇప్పుడప్పుడే పెళ్ళి ఇల్లు అంటావేంటని కొంచెం డిస్కరేజ్ చేశారు. చేస్తే అప్పటికే నేను చేసుకున్నాను పెళ్ళి అని తెలీదు.
<laughs>
<chuckles>
తర్వాత కొన్నేళ్ళ తర్వాత కొన్నేళ్ళ తర్వాత మా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత నాకు ఒక సన్మానం అయింది ఆంధ్ర క్లబ్లో.
రహస్య వివాహం. ఆ!
సన్మానం కూడా బాలు గారు అందరూ అటెండ్ అయ్యారు, సినిమా వాళ్ళందరూ. ఆ రోజు ఎదురుగా నా మా ఆవిడ మా ఇద్దరు కొడుకులు కూర్చున్నారు. ఇద్దరు మంచి ఉద్యోగస్తులు అయ్యారు కదా, కూర్చున్నారు.
హ్మ్.
వాళ్ళు చూసి స్టేజ్ ఎక్కగానే ముందు sujatha గారు క్షమించాలన్నారు. ఏంటి సడన్గా క్షమించాలంటాడు, క్షమించాల్సిన తప్పేంటి అని అందరూ ఆశ్చర్యపోతున్నారు.
హ్మ్.
నేను వీటిని పెళ్లి చేసుకోవద్దని చెప్పానప్పుడు అయినా వీడు చేసుకొని బాగున్నాడు అంచేత నేను చెప్పింది తప్పు అని నేను ఒప్పుకుంటున్నాను అన్నాడు.
హ్మ్. <chuckles>
అలా అంటే ఆయన సంస్కారం అది.
వాళ్ళ సహృదయం.
అది చెప్పకపోతే చెప్పాల్సిన అవసరం లేదు.
అది. అవును.
ఆయన అంత గొప్ప వ్యక్తి. అలాగా అట్లా జరిగింది.
హ్మ్.
అది ఆవిడ చరిత్ర.
హ్మ్. ఎట్లా అంటే ఎన్నాళ్ళకి మళ్ళీ మీరు మీ వాళ్ళు యాక్సెప్ట్ చేయడం మీరు ఒక
అంటే మా పెద్దవాడిని కడుపుతో ఉన్నప్పుడు ఇంకా వచ్చారండి.
ఒక రెండే
వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు. వాడు ఎయిటీలో పుట్టాడు. ఎయిటీ జనవరి. ఆ టైంకి అందరూ ఉన్నారు.
అందరూ ఇంకా తర్వాత నుంచి నార్మల్ అయింది.
నార్మల్
నార్మల్ అయిపోయింది.
తర్వాత మీ కెరీర్ డబ్బింగ్ కెరీర్ ఎట్లా నడిచింది? ఎన్నాళ్ళు నడిచింది?
డబ్బింగ్ ఇంకా చెప్పలేదండి.
మానేసింది.
ఎన్ని సినిమాలకి చెప్పారు?
పిల్లలు పిల్లలు పుట్టిన వెంటనే మానేసింది.
అదొక్కటే చెప్పాను.
ఒక్కటే చెప్పారంతే. అక్కడితోటే మానేసారింకా.
అదొక్కటే చెప్పాను.
పాటలు పాడడం సినిమా నుంచి దూరం అయిపోయారు మీరు.
లే ఆ! లేదు. కచేరీలు మట్టుకే వెళ్ళేదాన్ని. ఈ పిల్లలిద్దరిని యేసుకొని అవన్నీ చేసి, వెళ్ళిన తర్వాత ఆ స్టేజ్ మీద వెళ్ళగానే ఒకళ్ళు ఉచ్చలు పోసేసేవాళ్ళు, ఇది చేసేసేవాళ్ళు.
హ్మ్.
మార్చుకోవడానికి కూడా టైం ఉండేది కాదు. ప్లేస్ ఉండేది కాదు.
ఆడియన్స్లో ఆడియన్స్లో ఉండేవాళ్ళు పిల్లలు అమ్మా అంటుండేవాళ్ళు, మేము పాడుతుంటే <laughs>
ఆ! అరుస్తుంటే ఇంక మనం ఏం చే ఏం చేయడం అండి. చూసానండి ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ పెద్దవాడికి ఐదేళ్ళు వచ్చే వరకు తిరిగాం. ఆ తర్వాత ఇంక నేనన్నా నా వల్ల కావట్లేదు. ఇద్దరిని యేసుకొని తిరగడం కష్టంగా ఉంది. వా వా ఇద్దరికి two and half years difference రెండో వాడికి.
హ్మ్. హ్మ్.
సో, నేను రాలేను మీరు మీరే వెళ్ళిపోండి అని చెప్పి. ఇంక అప్పటి నుంచి ఈయనేంటంటే నెల మొత్తం ముప్పై రోజులు ప్రోగ్రామ్స్.
మీరొక్కళ్ళే చూసుకోవాలి.
నేనొక్కదాన్నే వి పిల్లల్ని చూ
అప్పుడొచ్చిందా కోపం వచ్చిందా మీకు? నేను కెరీర్ కోసం అని పెళ్లి చేసుకుంటే ఇట్లా అయిందేంటి అనిపించిందా?
<laughs> అనిపించింది గానీ, కానీ అన్ అలాగా అనిపించలేదు గానీ నాకైతే హ్యాపీ అనిపించిందండి.
అంటే జనరల్ తప్పేం కాదు అనిపించడానికి.
ఎందుకంటే పిల్లల్ని చూసుకోవడం నాకు చాలా నచ్చింది.
పోన్లెండి.
నా పిల్లలు నేను వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళని మంచిగా చదివించుకోవాలి. ఆహ్, ఎప్ నా మైండ్‌సెట్ మారిపోయింది. సో, ఎందుకు ఊరికనే అటు ఏవండీ ఆహ్, అవకాశం ఇస్తారని వీళ్ళ చుట్టూ, వాళ్ళ చుట్టూ ఎందుకు తిరగాలి? ఆయనకి ఎలాగో తప్పట్లేదు. నేనైనా ఇంట్లో ఉండి పిల్లల్ని సరిగ్గా చూసుకుంటే బావుంటుంది అన్న ఐడియాలో మైండ్ మారిపోయింది. ఇంకా అక్కడి నుంచి నేను ఫీల్ కూడా అవ్వలేదు.
మా పిల్లలకి జోలలు పాడారా హాయిగా?
ఆ! డెఫినెట్‌గా. <laughs> మా పిల్లలిద్దరు కూడా బానే పాడతారు.
<laughs> ఆహా!
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే ఏంటంటే ఈయన ఉండేవారు కాదు గదా! ముప్పై రోజులు ప్రోగ్రామ్సే.
హ్మ్.
ఆ ఊరు నుంచి ఆ ఊరు, ఆ ఊరు నుంచి ఆ ఊరు అలా ఎళ్ళిపోయేవారనమాట.
ఒక్కళ్ళే మీరు మేనేజ్ చేసుకోవాల్సొచ్చింది ఇల్లంతా.
తప్పదు.
హ్మ్.
<chuckles>